హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. ఈ వీడియోలో simple makeup look అనేది క్రియేట్ చేయబోతున్నాను. రేపు సంక్రాంతి ఉంది కదా, సో హెల్ప్ అవుతుంది. చాలా మినిమల్ makeup ఉంటే ఇష్టపడే వాళ్ళకి ఈ మేకప్ని ట్రై చేయొచ్చు. నేనైతే ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫస్ట్ నేను వాయిస్ ఓవర్ ఏం లేకుండా మాట్లాడుతూనే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ డిస్టర్బెన్సెస్ చాలా ఉన్నాయి. అంటే ట్రాఫిక్ ఎక్కువ సౌండ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అందుకని నేను ఇంకా వాయిస్ అంతా తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ ఫేస్ వాష్ ఏంటంటే మమా ఎర్త్ ఫేస్ వాష్, ఉబ్టన్ ఫేస్ వాష్తో వాష్ చేసుకున్నాను. సెకండ్ స్టెప్లో నేను టోనర్ అప్లై చేశాను, అది రోజ్ వాటర్ అనమాట. అండ్ థర్డ్ స్టెప్లో నేను మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. మీరు Nivea moisturiser, like light moisturiser ఏదైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకా స్కిన్ టోన్కి తగ్గట్టుగా కూడా మాయిశ్చరైజర్ అని తీసుకోవచ్చు. మనం makeup వేసుకునే ముందు మరీ ఓవర్ స్కిన్ కేర్ కూడా చేయొద్దు. ఎందుకంటే లైక్ సీరమ్స్ అని, అండర్ ఐ క్రీమ్స్ అని, లేకపోతే ఇంకా ప్రొటెక్షన్ ఇది సన్ స్క్రీన్ అని ఇవన్నీ కూడా ఏం అంత అవసరం లేదు. జస్ట్ మనము మాయిశ్చరైజర్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. స్కిన్ అనేది కొంచెం హైడ్రేటింగ్గా కనిపిస్తే ఉంటే చాలు. సో ఫస్ట్ నేను స్కిన్ ప్రెప్ చేసేసిన తర్వాత ఇక్కడ నేను కొంచెం కలర్ కరెక్టింగ్ చేస్తున్నాను అనమాట. సో కలర్ కరెక్షన్ మనం చేసుకుంటే ఆ బేస్ అనేది ఫ్లాలెస్గా బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎంత మినిమల్ ప్రోడక్ట్ యూస్ చేస్తే అంత బాగా ఉంటుంది అనమాట. మన అంటే స్కిన్ లాగే ఉండాలి, మన స్కిన్ లాగే makeup వేసినా కూడా కనిపిస్తే అది బాగుంటుంది. ఆ స్పాట్స్ని, అండర్ ఐలో కొంచెం డార్క్నెస్ని కవర్ చేసుకుంటే చాలు, మిగతా అంతా ఫ్లాలెస్గానే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేను కొంచెం అంటే ఆరెంజ్ మరీ డార్క్ ఉంటే డార్క్ ఆరెంజ్ యూస్ చేయొచ్చు. నేను కొంచెం పీచ్ కలర్లో మిక్స్ చేసుకున్నాను అనమాట కరెక్టర్ని. నాకు అది సరిపోతుంది. అంటే లైట్గా అండర్ ఐలో కొంచెం అంటే డార్క్నెస్ ఉంది కాబట్టి లైట్గానే నేను ఇక్కడ క్రైలోన్ బేస్ యూజ్ చేస్తున్నాను. సో నాది FS 28, 27 ఈ 2 షేడ్స్ని మిక్స్ చేసుకొని నేను అప్లై చేసుకోవాలని నా బేస్ చూపిస్తున్నాను అనమాట. అంటే నాకు స్కిన్ టోన్కి ఏది సూట్ అవుతుంది అని చూపిస్తున్నాను. మీరు ఏ ఫౌండేషన్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఫౌండేషన్స్ మీరు కొత్తగా తీసుకోవాలి అనుకుంటే మేబిలైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దాంట్లో చాలా షేడ్సే ఉన్నాయి. సో మీ షేడ్ ప్రకారం తీసుకోండి, అంటే యూజ్ అవుతుంది, బాగుంటుంది. పర్ఫెక్ట్ షేడ్ కానీ తీసుకుంటే అంటే బిగినర్స్కి బాగుంటుంది అనమాట. మేబెలీన్ అనేది బాగా మ్యాట్ ఫినిష్ వస్తుంది, చాలా మంచిగా బ్లెండ్ అవుతుంది, అందుకని చెప్తున్నాను. సో ఇక్కడ నేను 2 షేడ్స్ని అక్కడక్కడ డాట్స్ చేసేసాను. డాట్స్ పెట్టేసుకొని రెండు మిక్స్ చేసుకొని కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కానీ ఎలాగో నేను వెట్ బ్లెండర్తో బ్లెండ్ చేస్తాను కాబట్టి అందుకనే డాట్స్ చేసేసుకున్నాను 2 షేడ్స్ని. ఇక్కడ నేను వెట్ బ్లెండర్తో బ్లెండ్ చేసుకుంటున్నాను. మీరు బ్యూటీ బ్లెండర్ని ఎలా యూస్ చేయాలంటే వాటర్లో గట్టిగా స్క్వీజ్ చేయాలి. మనము ఆ స్క్వీజ్ చేసినప్పుడు వాటర్ అనేది అస్సలకి కొంచెం కూడా రాకూడదు అనమాట.
అంత బాగా స్క్వీజ్ చేసిన తర్వాత మన ఫౌండేషన్ని బ్లెండ్ చేస్తే చాలా నీట్గా బ్లెండ్ అవుతుంది. సో ఇక్కడ నేను బేస్ ఫినిష్ అయిపోయింది. ఇక్కడ నెక్స్ట్ కాంపాక్ట్ అప్లై చేస్తున్నాను. మనం మన బేస్ కనుక మనకు నీట్గా వచ్చిందంటే మీరు ఐ లైనర్ కానీ మస్కారా కానీ ఇంకా ఏం అప్లై చేసినా చేయకపోయినా చాలా బాగా కనిపిస్తారు. ఇది పిజ్జా పఫ్ అంటారు దీన్ని. ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి, అమెజాన్లో తీసుకోవచ్చు. ఇదేంటంటే పిజ్జా పీసెస్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇది ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే మనకు అండర్ ఐస్లో కొంచెం నీట్గా ప్రెస్ చేయడం కోసం బాగా హెల్ప్ అవుతుంది. ఇది మనము కాంపాక్ట్ తీసుకొని నేను అండర్ ఐస్లో మనకు క్రీజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏమైనా మీకు ఫైన్ లైన్స్ ఉంటే కనుక క్రీజెస్ కనిపిస్తాయి. అందుకని కొంచెం స్ట్రెచ్ చేసినట్టు చేసి అప్పుడు మీరు ఆ కాంపాక్ట్ అనేది ప్రెస్ చేయండి. అప్పుడు ఆ క్రీజెస్ లైన్స్ అనేది కనిపించకుండా నీట్గా మ్యాట్ ఫినిష్లో ఉంటుంది అనమాట. సో అందుకని నేను ఇక్కడ అలా చేస్తున్నాను. నెక్స్ట్ ఇది స్విస్ బ్యూటీది గ్లిటర్ ఐ షాడో అనమాట. నేను కొంచెం అప్లై చేస్తున్నాను. మనకు చిన్న ఐస్ ఐలిడ్ చాలా పెద్దవిగా ఉంటాయి కొందరికి, వాళ్ళకి ఎలాంటి ఐ makeup వేసినా కూడా బాగా మంచిగా పాప్ అవుతాయి. సో చిన్న లిడ్స్ ఉండే వాళ్ళకి ఇలాంటి షిమ్మర్ మనము యూస్ చేస్తే కనుక చాలా బాగా పాప్ అవుతాయి ఐస్ అనేవి. సో ఇక్కడ నేను లైట్గా చాలా simple makeup అని చెప్పా కదా, అందుకని కొంచెం డాట్స్ వన్ వన్ డాట్ అప్లై చేసి నేను ఫింగర్తోనే బ్లెండ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ల్యాషెస్ని కర్ల్ చేస్తున్నాను. ల్యాష్ కర్లర్తో కర్ల్ చేసిన తర్వాత కనుక మీరు మస్కారా అప్లై చేస్తే చాలా నీట్గా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, పిక్చర్స్కి కూడా చాలా బాగుంటుంది. ఫేక్ ల్యాషెస్ ఇష్టపడని వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. కర్ల్ చేసిన తర్వాత మీరు మంచి మస్కారా కనుక యూస్ చేస్తే. ఇక్కడ నేను నైకా బ్లాక్ మ్యాజిక్ నేను I లైనర్ని యూస్ చేస్తున్నాను. ఎవ్రీ టైం నేను ఎన్నో ఇయర్స్ నుంచి ఐ లైనర్ పెట్టుకుంటున్నా కూడా ప్రతిసారి ఎంతో జాగ్రత్తగా ఐ లైనర్ పెట్టుకుంటానన్నమాట. సో ఐలైనర్ పెట్టుకున్నప్పుడు చాలాసార్లు చెక్ చేసుకుంటుంటారు, ఇక్కడ అంటే వింగ్ బాగా వచ్చిందా, ఇటు సైడ్ మళ్ళీ ఏమైనా డిఫరెన్సెస్ ఉందా అని చాలాసార్లు చూసుకొని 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 మీరు ఐలైనర్ స్టార్ట్ చేసేటప్పుడు సెంటర్ మిడిల్లో స్టార్ట్ చేయండి. తర్వాత అంటే ఇన్నర్ కార్నర్కి రండి, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇన్నర్ కార్నర్ నుంచి స్టార్ట్ చేస్తే అంటే చాలా బాగా అలవాటు ఉంటే మీరు ఓకే, కానీ బిగినర్స్ అయితే ఫస్ట్ మీరు మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తే చాలా నీట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మస్కారా అప్లై చేస్తున్నాను. నేను మస్కారా అప్లై చేసేది కనుక చూస్తే మీరు, నేను ల్యాష్ని బ్లింక్ చేస్తూ నేను మస్కారా అప్లై చేస్తున్నాను. అప్పుడు కొంచెము స్ట్రోక్ బాగా వస్తుంది అనమాట, కొంచెం ప్రెషర్ వచ్చినట్లు ఉంటుంది మనము బ్లింక్ చేస్తుంటే. సో అందుకని బాగా కనిపిస్తుంది, ఆ ల్యాషెస్ కూడా మంచిగా కర్ల్ అయినట్టు బాగా కనిపిస్తుంది. సో ఇంకా నేను ఐబ్రోస్కి ఈ మస్కారాతోనే కోమ్ చేసేస్తున్నాను.
మీరు ఇన్స్టాంట్గా రిజల్ట్ చూడొచ్చు. చాలా మంచి డిఫరెన్సెస్ కనిపిస్తుంది అనమాట కోమ్ చేసినప్పుడు మస్కారాతో. ఎందుకంటే ఆ ఐబ్రోస్ అనేవి అంత నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. సో అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఐలైనర్తో లైన్ చేసుకుంటున్నాను. కొంచెం డార్క్ లిప్స్ ఉండే వాళ్ళకి డార్క్ షేడ్ అనేది లిప్ లైనర్తో లైన్ చేసుకున్న తర్వాత మనం కొంచెం ఆ లిప్స్ కూడా ఫిల్ చేసేసి అప్పుడు మీకు ఇష్టమైన లిప్స్టిక్ కనుక యూస్ చేస్తే కొంచెం బాగా ఆ పిగ్మెంట్ అనేది బాగా కనిపిస్తుంది. సో అందుకని ఇక్కడ నేను కొంచెం మరూన్ కలర్ అప్లై చేసుకుంటున్నాను. తర్వాత నేను నా లిప్స్టిక్స్ షేడ్స్ ఎవరైనా అడిగితే నేను పర్ఫెక్ట్ షేడ్ చెప్పలేను. ఎందుకంటే నేను ఏదైనా షేడ్ తీసుకున్నప్పుడు దాన్ని ఒక్కటే నేను అప్లై చేయను. నేను ఎప్పుడు ఏ లిప్స్టిక్స్ అయినా ఎంత ఫేవరెట్ అయినా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కంపల్సరీ చేస్తానన్నమాట ఎవ్రీ టైం. ఇక్కడ నేను మ్యాట్ లిప్స్టిక్ వేస్తున్నాను. ఇది my glam అనుకుంటున్నా. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను చూడలేదు. వాయిస్ ఓవర్ నేను ఇదంతా makeup అయిపోయిన తర్వాత కూర్చొని ఇస్తున్నాను. సో నేను మ్యాట్ లిప్స్టిక్ అప్లై చేసేటప్పుడు ఫింగర్స్తో ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసినప్పుడు కొంచెం ప్లంపీగా అనిపిస్తాయి మన లిప్స్ అనేవి. సో ఇలా అయినా వదిలేసేయచ్చు, మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇలా కాకుండా నేను మిక్స్ అండ్ మ్యాచ్ అని చెప్పాను కదా, ఇక్కడ నేను నైకా న్యూడ్ లిప్స్టిక్ అప్లై చేస్తున్నాను. ఇది కూడా మ్యాట్ లిప్స్టికే. దీన్ని అప్లై చేసుకుంటున్నాను. ఇది అప్లై చేసుకున్న తర్వాత నేను కొంచెం గ్లాస్ కూడా అప్లై చేస్తాను. సో ఇలా మీరు లిప్స్టిక్స్ మాత్రము మీరు కొంచెం అంటే క్రియేట్ చేసుకోవచ్చు. ఏ ఏ అకేషన్కి ఎలాంటి లిప్స్టిక్స్ బాగుంటాయి అనేది. మీరు ఐస్ కనుక ఎక్కువ makeup చేసుకున్నారు అంటే లిప్స్ని డౌన్ చేయండి. లైక్ లిప్ కలర్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. లిప్స్ని హైలైట్ అవ్వాలి అంటే ఐ makeup అనేది డౌన్ చేయండి. ఈ రెండు కనుక మనం కొంచెం చూసుకోగలిగితే makeup అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను కాజల్ అప్లై చేసుకుంటున్నాను. ఇది నైకా కాజల్. నేను హాఫ్ లైన్ మాత్రమే అప్లై చేస్తున్నాను, ఫుల్ లైన్ ఇవ్వడం లేదు. సో హాఫ్ ఐస్కి మాత్రమే కాజల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్ లుక్ అనేది కనిపిస్తుంది. మీకు కాజల్ అనేది ఏమైనా స్మడ్జ్ అవుతుంది అంటే ఐబ్రో పౌడర్స్ ఉంటాయి కదా, సో దాన్ని మనము కొంచెం దాని మీద అంటే కొంచెం ప్రెస్ చేసినట్టు అలా అంటే ఏమైనా బ్రష్ తీసుకొని makeup బ్రష్ తీసుకొని అన్నామంటే కొంచెం అది స్మడ్జ్ అవ్వకుండా అలానే ఉంటుంది. ఎలా అంటే మనం పిల్లలకి అంటే ఏమైనా కాటుక పెట్టినప్పుడు పౌడర్ అద్దుతాం కదా, అప్పుడు అది అటు ఇటు కదలకుండా ఉంటుంది కదా, సో అలా అనమాట. ఇక్కడ నేను కొంచెం లిప్స్టిక్ కొంచెం లిప్ గ్లాస్ అనేది మిక్స్ చేసుకొని దాన్ని బ్లష్ లాగా అప్లై చేసుకుంటున్నాను. ఇది అప్లై చేసేసి బ్లెండ్ చేసేసిన తర్వాత దీని మీద కొంచెం కాంపాక్ట్ అనేది, అంటే కాంపాక్ట్ తీసుకోలేదు, ఇందాక ఆల్రెడీ కాంపాక్ట్ అప్లై చేశాను కాబట్టి దాంతోనే నేను ప్రెస్ చేసుకుంటున్నాను. సో ప్రెస్ చేసినప్పుడు ఈవెన్గా అయిపోతుంది అనమాట.
అది మళ్ళీ అంటే ట్రాన్స్ఫర్ అవ్వకుండా అటు ఇటు ఆ బేస్ని కొంచెం డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది మనం ఇలా చేసినప్పుడు. సో పర్ఫెక్ట్గా నా makeup ఆల్మోస్ట్ ఫినిష్ అయింది. సో ఇప్పుడు నేను ఫైనల్ మనము ఇది అప్లై చేసుకుంటే, స్ప్రే చేసుకుంటే కనుక మన makeup అనేది, అది simple మేకప్పా కొంచెం పార్టీ మేకప్పా అయినా కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనమాట. సెట్టింగ్ స్ప్రే అంటారు దీన్ని. సో సెట్టింగ్ స్ప్రే అనేది బిఫోరు యూస్ చేయొచ్చు, ఆఫ్టర్ కూడా యూస్ చేయొచ్చు. ఆఫ్టర్ కంపల్సరీ యూస్ చేయండి, కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. మన makeup కొంచెం అటు ఇటు పోకుండా, కొంచెం మెల్ట్ అవ్వకుండా అలానే ఉంటుంది అనమాట. సో నేను ఇక్కడ సెట్టింగ్ స్ప్రే స్విస్ బ్యూటీ నుంచి యూజ్ చేశాను, చాలా బాగుంది ఇది. ఏ makeup అయినా సరే, ఎవ్రీడే మేకప్పా లేకపోతే పార్టీ మేకప్పా లేదా చాలా బిగ్ డే బ్రైడల్ makeup అయినా సరే మీరు కంపల్సరీ స్కిన్ ఫినిష్ makeup లాంటిదే చేయించుకోండి. అప్పుడే మీరు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. మనం మనలాగే కనిపించాలి, చాలా బ్యూటిఫుల్గా కనిపించాలి, అంతేగాని వేరే వాళ్ళలాగా కనిపించకూడదు కదా. లేయర్స్ లేయర్స్గా ఆ స్కిన్ మీద అప్లై చేసుకోవడము అది అస్సలకి బాగుండదు. మీరు makeup ఆర్టిస్ట్ని కూడా, మీ makeup ఆర్టిస్ట్ని అదే అడగండి. మీరు నా దగ్గర makeup చేయించుకోవాలి అన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు ఇన్స్టాగ్రామ్లో నా ప్రియాంక మేకోవర్స్ బై ప్రియాంక అని ఉంటుంది. నేను ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, డిఎం చేయొచ్చు. సో ఇది ఫైనల్ లుక్ అనమాట. చాలా సింపుల్గా సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏ అవుట్ఫిట్ మీదకైనా కూడా చాలా సూట్ అవుతుంది, అంటే మీరు ట్రెడిషనల్ వేర్ వేసుకున్నా కూడా. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. రేపు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.